హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీలు అండి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకున్నా కూడా మెత్తగా ఉండేలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు ఒక గిన్నె తీసుకోండి. అందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత గోధుమ పిండిని అయితే తీసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ పంచదారని యాడ్ చేయండి. అలాగే 2 స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిసేంతవరకు ఒకసారి కలిపేసుకోండి బాగానే. అలాగే 2 స్పూన్స్ లేదా 2.5 స్పూన్స్ పెరుగును కూడా యాడ్ చేయండి. పెరుగు వేయడం వల్ల చపాతీలు అనేవి చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం కలిసేంతవరకు కలుపుకోండి. గట్టిగా నొక్కుతూ కలపకండి పిండి అనేది. చపాతీలు అనేవి మెత్తగా రావు. అలా పలస పలసగా కలుపుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. chapathi ముద్దను బాగా కలిపేసుకోండి. మన చేతికి అంటుకున్న పిండి కూడా దానికి అంటిపోతే అది కలిసిపోయినట్టే chapathi పిండి బాగానే. అలాగే మొత్తం కలిపేసి దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేయండి. 2 స్పూన్స్ లేదా 3 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసి తడిగుడ్డ లేకపోతే ఏదైనా మూత పెట్టి కొంచెంసేపు ఉంచేయండి. లేదంటే పైన మొత్తం గట్టిగా అయిపోతుంది. ఈలోపు చపాతీలోకి మంచిగా స్పైసీగా ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు ఆలు ముక్కల్ని బాగా కట్ చేసుకుని కడిగేసి పెట్టేసుకోండి. 2-3 సార్లు బాగా కడుక్కోండి. ఇంకా కడుగుతుంటే మట్టి వస్తుంది అంటే ఇంకో 2-3 సార్లు కూడా కడుక్కోవచ్చు, తప్పేం లేదు. అలా కడిగేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి గ్యాస్ స్టవ్ మీద పెట్టేయండి. దుంపల్ని బాగా మెత్తగా ఉడికించేసుకోకండి. అలాగే ఉడికింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళు వంపేయండి, లేదంటే ఇంకా మెత్తగా అయిపోతాయి. ఈలోపు 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. ఉల్లిపాయలను పెద్దగా పొడి ముక్కల్లా కట్ చేయండి. అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసేసి కొంచెం సేపు వేగనివ్వండి. ఇవి చిట్టపట్టమన్నాక ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి.
దీన్ని బాగా వేపుకోండి. అలాగే వేగడానికి కావాలి అనుకుంటే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేశాను. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాక కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ట్రై చేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. అంతేకాకుండా చపాతీలో కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అలా వేగాయి అనుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ అయితే పట్టదు. ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకోండి. బాగా నీళ్ళు మరుగుతున్నప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప తొక్కలు తీసేసి వేసేసుకోండి అన్నీ. లేదు అంటే 1-2 స్మాష్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. బాగా మరుగుతున్నప్పుడు అందులో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 3 యాలకులు, 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, మిక్సీ పట్టేసిన పేస్ట్ని వేసేయండి. వేసేసి ఒక 5 to 10 minutes దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి. కూర బాగా దగ్గరికి అయిన తర్వాత దింపేసుకుంటే సరిపోతుంది, అంతే. కర్రీ అయితే కంపల్సరీ ట్రై చేయండి. అలాగే దింపేసుకునే ముందు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. దింపేసే ముందు మసాలా వేసినప్పుడు పచ్చివాసన ఉంటుంది అనుకుంటారు, లేదండి అలా ఏం లేదు. ఒకసారి వేసి చూడండి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే chapathi పిండి చూసారా ఎంత బాగా పొంగిందో. దీనిని మళ్ళీ ఒకసారి పూర్తిగా కలిపేసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చపాతీలో ఒత్తేసుకోండి. కొంచెం పిండి ఎక్కువ వేసి చపాతీలో ఒత్తుకోండి, సరిపోతుంది. స్టవ్ మీద రేకు పెట్టి బాగా కాలింది అనుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేయండి. అలాగే నూనె వేడెక్కాకనే చపాతీని వేయండి. వేసిన వెంటనే అటువైపు కూడా తిప్పేసుకోండి. రెండు వైపులు ఆయిల్ అనేది అప్లై అవుతుంది.
దీనిని అలా మొత్తం చేస్తూ చపాతీలన్నీ కాల్చేసుకుంటే సరిపోతుంది. అలాగే chapathi అనేది బాగా మాడిపోకుండా చూసుకోండి. చూసారా chapathi అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు సర్వ్ చేసేయండి. మీకు ఎన్ని చపాతీలు కావాలో అన్ని చపాతీలు వేసుకుని పక్కన కర్రీ వేసుకుని ఉల్లిపాయని రౌండ్గా కట్ చేసుకుని అలాగే ఒక నిమ్మకాయ వేసి తినండి. టేస్ట్ చేసి కామెంట్ చేయండి.